వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవూరు నియోజకవర్గంలోని విడవలూరు మండలం విడవలూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ఎత్తున రైతు సంఘం నాయకులు మరియు కార్యకర్తలతో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాలో భాగంగా మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో రైతులు అష్టకష్టాలు పడుతున్నారని, రైతులకు తగిన గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. అనంతరం విడవలూరు ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ రబీ సీజన్ ఇప్పుడే మొదలవటం జరిగింది. రైతులు ఎటువంటి ఇబ్బందులకు ఎదుర్కోకుండా ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, మిల్లర్లు, సివిల్ సప్లై అధికారులు, వ్యవసాయ అధికారులతో సమన్వయం చేసుకుని రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చి ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటి ధాన్యంకు వీలైనంత త్వరగా రైతుల డబ్బులు అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, అచ్యుత్ రెడ్డి, శేషగిరి మాణిక్యరావు నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా నినాదం. ఈరోజు చూస్తుంటే పేరుకి ప్రొక్యూర్మెంట్ సెంటర్లు పెట్టారే కానీ అక్కడ గోతాలు లేవు. అక్కడికి రైతులు ధాన్యం తీసుకోపోతే ఏ మిల్లు కూడా తీసుకుపోయే పరిస్థితి, అవకాశాలు ఆ లభ్యం లేదు. కాబట్టి మనం ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అయినా సరే రైతుల పక్షపాతిగా ఎవరైనా పనిచేశారు ముఖ్యమంత్రి అంటే మొట్టమొదట నందమూరి తారక రామారావు గారు, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. ఉదాహరణకి గతాన్ని ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయం దండగని చెప్పారు. రైతులు వాళ్ళ సమస్యల మీద పోరాటం చేస్తా సచివాలయం దగ్గర పోతే గుర్రాలతో రైతులను తొక్కించిన పరిస్థితి మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగన్నాడో పాదయాత్రలో అన్ని ఆవలింపు చేసుకొని వ్యవసాయాన్ని మనం పండగ మాదిరి చేయాలంటే ఏ విధంగా చేయాలని ఒక ఆలోచనకు వచ్చి ఆధునిక వ్యవసాయ పద్ధతుల్లో మనం వ్యవసాయం చేసి పెట్టుబడి తగ్గించుకోవాలా, దిగుబడి పెంచుకోవాలనే ఒక నినాదంతో రైతులకి మనం అన్ని అందుబాటు ఉండాలనే ఉద్దేశంతో మనం ప్రతి రైతు భరోసా కేంద్రం ప్రతి రెండు వేల ఐదు వందల మందికి ఒక రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ విలేజ్ అసిస్టెంట్లు, అగ్రికల్చర్ అసిస్టెంట్లు అక్కడ ఉండటం, ప్రతిరోజు ఏ రైతు ఏ టెక్నికల్ గా సమస్య కావాలన్నా, ఏ మందులు వాడాలన్నా వాళ్ళు వెంటనే సూచనలు ఇచ్చే పరిస్థితి. వాళ్ళకి అర్థం కాని పరిస్థితుల్లో విజయవాడలో ఒక ఫోన్ నంబర్ ఇచ్చి అప్పటికప్పుడే వాళ్ళకి పరిష్కారం చూపించిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మనం చూసాం, విత్తనాలు కానీ, పురుగు మందులు కానీ, ఎరువులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం ఒక్క రూపాయి కూడా బ్లాకులో అమ్మిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా గతంలో ఎప్పుడైనా సరే పంట ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగితే ఏ సంవత్సరానికో రెండు సంవత్సరాలకో ఇచ్చే పరిస్థితి. అదే సీజన్లో నష్టపరిహారం చెల్లించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఆరుముళ్ళు నష్టపోతే ఎయిటీ పర్సెంట్ సబ్సిడీతో విత్తనాలు అప్పటికప్పుడే అందించిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా గతంలో సెంట్రల్ గవర్నమెంట్ ఉచిత పంటల బీమా పథకంలో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు పెట్టుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గవర్నమెంట్ ఇస్తే ఇరవై ఐదు పర్సెంట్ రైతులు పెట్టుకునే పరిస్థితి.
కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారి సూచనల మేరకు కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఉన్నటువంటి డెల్టా రైతులందరూ కూడా మద్దతు ధర కోరుకుంటూ ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళ తరపున మనం ఒక ధర్నా నిర్వహించి తద్వారా పాలకులు కళ్ళు తెరిచి జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఏదైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో ఆ రైతులందరూ కూడా మద్దతు ధర కల్పించే భాగంగా ఈ రోజు ఈ ధర్నాలో కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఏదేమైందో కానీ మరి పోలీస్ సోదరులు కొన్ని అభ్యర్థనలు చేసినారు. మరి ఇక్కడ అసెంబ్లీ జరుగుతూ ఉంది, కొన్ని ఇబ్బందుల కారణంగా ఈ మైక్ పర్మిషన్లు మీరు ఈ యొక్క ఏదైనా కానీ నినాదాలు చేయకుండా దయచేసి మీరు నెమ్మదిగా వచ్చి మీరు కావాలంటే వినతి పత్రం ఇచ్చుకోండి తహసీల్దార్ గారి కన్నా విధంగా వాళ్ళ మాటలకి మేము ఏకీభవించి ఏదైతే పోలీసు వారు చెప్పారో అదే విధంగా కూడా మేము అక్కడి నుంచి నిరసనగా వచ్చి ఇక్కడ వినతి పత్రం సమర్పించడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మోసాలు చేసి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. మరి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి ఎన్నో చెప్పినారు. నేను ఎవరి గురించి మాట్లాడటం లే. మరి ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, అనుభవాన్ని కలిగిన ఇద్దరు మంత్రులు ఉన్నారు, రెండోసారి మూడోసారి మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు. ఒకసారి ఆలోచించండి, ఈ జిల్లాలో డెల్టా ప్రాంతమైనటువంటి కోవూరు నియోజకవర్గం మొత్తం పూర్తిగా ఐదు మండలాల డెల్టా ప్రాంతం. మరి పంట చేతులకు వచ్చే పరిస్థితుల్లో ఈరోజు మీరు జిల్లా అధికారులకి ఉత్తర్వులు ఇచ్చి సూచన సలహాలు ఇచ్చి రివ్యూలు పెట్టి మిల్లర్స్ను కూర్చోబెట్టి రెవెన్యూ అయితేనేమి వ్యవసాయ రంగ సంబంధమైనటువంటి సివిల్ సప్లై అందరినీ కూర్చోబెట్టి మరి ఏ విధంగా ప్రొక్యూర్మెంట్ చేస్తే మరి రైతులకి మనం గిట్టుబాటు ధర ఇస్తాం, ఏ విధంగా ఈ జిల్లాలో ఉండే రైతులను ఆదుకుంటామని ఒక మంచి నిర్ణయానికి మీరు శ్రీకారం చుట్టాలని మా యొక్క ధర్నా ద్వారా మీకు తెలుస్తుందని మీ యొక్క ధర్నా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఒకసారి ఆలోచించండి. మరి గత ప్రభుత్వం గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రభుత్వం అని చెప్పి చెప్పుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం ఓన్లీ రైతుల గురించి రెండు మాటలు మాట ముగిస్తా ఉన్నా. మరి రైతులకి గతంలో ఏం చెప్పినారంటే పెట్టుబడి ఇవ్వకుండా ఏ రైతుకైనా సరే మరి ఈ రోజుకి పది నెలలు పూర్తయింది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరి అధికారం వచ్చిన మూడు నెలలకే నెల్లూరులో వేదిక చేసి ఈ యొక్క ప్రతి ఒక్క రైతు అకౌంట్లో పదమూడు వేల ఐదు ఐదు వందలు వేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. నాలుగు సంవత్సరాలు మాత్రమే పన్నెండు వేల ఐదు వందలు వేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంకో అడుగు ముందుకేసి ఐదు సంవత్సరాలు పదమూడు వేల ఐదు వందలు వేసి అరవై ఏడు వేల ఐదు వందలు ప్రతి ఒక్క రైతు ఖాతాలకు వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి కదా. ఒకసారి ఆలోచించండి, రైతుల పట్ల ఏ ప్రభుత్వం ఉంటుందో, రైతులకు అండగా ఏముంటున్నారు, రైతులకు అండగా ఏ కుటుంబం ఉంటుంది ఒకసారి ఆలోచించాలా. ఇక్కడ ఉన్నటువంటి రైతులు అయితేనేమి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి మేము పిలిచాం, ఏ యొక్క పార్టీకి సంబంధం లేకుండా రైతులందరూ రండి, ఏ పార్టీ అయినా పర్వాలా, పండించినటువంటి ధాన్యానికి మద్దతు ధర ఇవ్వటమే దానికి మా బాధ్యతగా మా తీసుకున్నటువంటి మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ తీసుకున్న నిర్ణయానికి ఇక్కడ ఉన్నటువంటి మేము అందరం కూడా కలిసి వచ్చి పనిచేయడం జరుగుతూ ఉంది. ఒకసారి మరొకసారి ముందుకెళ్తే మరి గతంలో వచ్చేసి బీమా ఏదైతే ఉంటే ప్రభుత్వమే చెల్లించి ఏదైనా రైతులకు ఇబ్బంది కలిగితే నా వంతు, నా ప్రజలు, నా రైతులు అని చెప్పేసి గత ప్రభుత్వం ముందుకు వచ్చి బీమా కానీ వచ్చేసి ఏమైనా ఇబ్బంది జరిగితే బీమా కూడా ప్రభుత్వం భరిస్తా ఉంటే బీమాను కూడా రద్దు చేశారు. గతంలో ఏదన్నా కానీ ధర ఏమన్నా ఇబ్బందికరంగా ఉంటే ధర స్థిరీకరణ నిధి కోసం మరి అసెంబ్లీలో మూడు కోట్లు కేటాయిస్తే ఈ ఈసారి వచ్చేసి మూడు వేల కోట్లు కేటాయిస్తే ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మూడు వందల కోట్లు మాత్రమే కేటాయించింది. అంటే ఒక టెన్ పర్సెంట్ మాత్రమే కేటాయించింది. ఒకసారి ఆలోచించండి, రైతుల పట్ల ఉన్నట్టు సిద్ధశుద్ధి. మరి ఇప్పటి వరకు కూడా రైతులకు ఏ ఒక్క పైసా కూడా ఇచ్చినట్టు దాఖలాలు లేవు, ఇన్పుట్ సబ్సిడీ లేదు. గతంలో మేము ఇచ్చినటువంటి సబ్సిడీ ఎరువులు అయితేనేమి, సబ్సిడీ విత్తనాలు అయితేనేమి, సకాలంలో ఎరువులు అందుబాటులో తీసుకురావడం అయితే, ఆర్బీఐ ఆర్బీకి అందుబాటులో తీసుకురావడం నిత్యం రైతులకు అందుబాటులో ఉన్న ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఒకసారి ఆలోచించాలి, మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏం చేయటంలే. మరి వచ్చినటువంటి ఏదైతే ఆర్బీఐ తీసుకొచ్చినటువంటి నిధులైతేనేమి, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే నిధులైతేనేమి మేమే పంచుకుంటాం, కూటమి పెద్దలు పంచుకుంటాం, మా సామాజిక వర్గాలు పంచుకుంటామే తప్పితే రైతులు మా మరి ఇటువంటి ఏమి ఈ యొక్క సైక్లింగ్ పత్తి ఏం జరగటంలా. ఏదో ముచ్చటగా వస్తున్నాం, ఏదో ఒకటి రెండు లోన్లు మేము కొలిపిస్తున్నాం, తద్వారా మేము మమ అనిపిస్తాం అంటున్నారు. ఒకసారి ఆలోచించండి, జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనవి చేసుకుంటా ఉన్నాం. ఈ రోజు నుంచి స్టార్ట్ అయితే ఇరవై రోజుల పట్ల ఈ నియోజకవర్గంలో చాలా ఎక్కువ ధాన్యం మరి కోతకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మీరు ప్రత్యేకించి ఇక్కడ ప్రత్యేక అధికారులను యొక్క నియమించండి. ప్రతి మిల్లర్కి మీరు ట్యాగ్, ఏ మిల్ అయితే ట్యాగ్ చేస్తున్నారో ఆ మిల్లుకి పోయేటువంటి వెహికల్స్ కూడా మీరు మంచి ఒక అధికారులను నియమించి, తహసీల్దార్ ర్యాంక్ అధికారులను నియమించి మరి రైతులకి మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క పిలుపుని శ్రీకారం చుట్టాం. దీన్ని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఏ యొక్క లబ్ధి కోసం కాదు ఈ యొక్క పిలుపు.
సంబంధించి మన ప్రసన్న కుమార్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మేమంతా రైతులమే. ఈ కోవూరు నియోజకవర్గం సంబంధించి కార్యకర్తలు, ప్రజలు, రైతులు, ఇంకా నాయకులు అందరం ఇక్కడ రైతుల గురించి మాట్లాడడానికి వచ్చినాం. గత గత ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు రైతులకి బ్రహ్మాండంగా ఫస్ట్ సంవత్సరం, ఆ ఫస్ట్ సంవత్సరం కూడా ఎందుకు షాక్ అంటే ఆ మాజీ ఇప్పుడుండే ముఖ్యమంత్రి చంద్రబాబు చంద్రబాబు నాయుడు పుణ్యాన మొదటి సంవత్సరం ఆ షాక్ మాకు తగిలింది. ఆ తర్వాత సంవత్సరం నుంచి మేము రైతులకి చిన్న ఎగ్జాంపుల్, ఒక రైతు ఒక ఒక ఎకరా పొలం కోస్తే నాలుగు పుట్ల ఏదో నాలుగున్నర పుట్టి నాలుగు పుట్ల పండిద్దాం పదమూడుతో లెక్కన పండించుకొని ఒక ఎకరా ధాన్యానికి లక్ష రూపాయలు వచ్చేది ఒక ఎకరాకి. అంటే ఒక రైతు పది ఎకరాలు ఉన్న రైతుకి పది లక్షల రూపాయలు వచ్చేది పది పది ఎకరాలకి. అలాగే ఈ రోజు ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఒక ఎకరాకి రెండున్నర పుట్టు అయితే మహా గగనంగా ఉంది. రెండు పుట్ల ఏది రెండున్నర పుట్టి మూడు పుట్లు అయితే అబ్బా అంటున్నారు. మూడు పుట్లు అయినా ఈ రో ఈ గవర్నమెంట్ లో, కూటమి గవర్నమెంట్ లో ఎకరాకి యాభై వేలు మాత్రమే వస్తుంది. అంటే పది ఎకరాల రైతుకి ఐదు లక్షలు మాత్రమే వస్తుంది. ఎంత వ్యత్యాసమో చూడండి. పోయిన గవర్నమెంట్ కి, మా మా గవర్నమెంట్ కి, జగనన్న గవర్నమెంట్ కి, ఇప్పుడుండే గవర్నమెంట్ కి లక్షల్లో రైతులు నష్టపోతా ఉన్నారు. అదీగాక ఎకరాకి ఖర్చులు పెరిగిపోయినాయి, ముప్పై వేలు పైన అవుతుంది ఒక్కొక్క ఎకరాకి. కానీ ఈ రైతులు మేమేమంటే కూటమి ప్రభుత్వం రెండు నెలల నుంచి ఎరగదీస్తున్నామని చెప్తున్నారు. రెండు నెలల నుంచి ఎరగదీ ఎరగదీసింది ఏందో మాకేది కనపడలా. మా మా మాజీ ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పలానా రోజు ధర్నా అని చెప్పిన తర్వాత చెడ్డ పేరు వచ్చేస్తో అనే ఉద్దేశంతో దెబ్బతే నెల రెండు నెలల నుంచి వాళ్ళు ప్రయత్నాలు చేసినప్పుడు ఒక్క ఒక్క దాంట్లో నాకు ఒక బేల్ బస్తా ఏమైనా ఉందా? కొనుగోలుదారులు ఒక్కో దాంట్లో ఏమైనా ఒక బస్తా ఉందా? లేదు. ఏం చేశారు వీళ్ళంతా? అన్ని కళ్ళుపుళ్ళు మాటలు చెప్తున్నారు. రైతులారా, మనం ఎప్పుడు రైతులకు అండగా ఉంటాం. జగనన్న ప్రభుత్వం రైతుకు అండగా ఉంటుంది ఎప్పుడు కూడా. ఇంకనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అని ఒకటి చెప్పాడు రెండు వేల ఇరవై నాలుగులో. అయ్యి సూపర్ సిక్స్ పుణ్యాన్ని గెలిచాడు, ఈవీఎం పుణ్యాన్ని గెలిచాడు, ఎవరికి తెలియదు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకటి చెప్తాడు, సూపర్ సూపర్ టెన్ అని చెప్తాడు. ఏం ఇబ్బంది ఏలా, ఆయన ఈ లోపల మనిషి లోపల పెడతారు. ఈ రైతులకు అందరికీ, ఇక్కడికి వచ్చిన విచ్చేసిన అందరి ప్రజలందరికీ నేను పత్రికా పత్రికా విలేకరులకు అందరికీ నేను అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.